Hi friends, welcome back to J L M Electrical. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈరోజు టాపిక్ వచ్చేసి స్ట్రీట్ లైట్స్ అనమాట అండి. స్ట్రీట్ లైట్ వచ్చేసి పంచాయతీ అయితే మెయింటెనెన్స్ చేస్తారండి, పంచాయతీ డిపార్ట్మెంట్ అండి. అదే మున్సిపాలిటీలో అయితే మున్సిపాలిటీ వాళ్ళు అయితే మెయింటెనెన్స్ చేస్తారండి. మనకి స్ట్రీట్ లైట్స్ కంప్లైంట్ వచ్చినట్టయితే పంచాయతీలో కంప్లైంట్ ఇచ్చినట్టయితే సెక్రటరియట్ అయితే స్ట్రీట్ లైట్ అయితే మెయింటెనెన్స్ చేయిస్తారండి ఎలక్ట్రీషియన్తో పెట్టి. స్ట్రీట్ లైట్ వెలగకపోతే కనుక పంచాయతీకి అయితే మనం కంప్లైంట్ చేసినట్టయితే వాళ్ళు వచ్చి మెయింటెనెన్స్ చేస్తారండి. చాలామంది తెలియక లైన్మెన్స్కి అయితే కంప్లైంట్ ఇస్తారు, వాళ్ళు చేయట్లేదని తిట్టుకుంటారండి చాలామంది. యాక్చువల్గా అయితే పంచాయతీ లేదా మున్సిపాలిటీ అయితే మెయింటెనెన్స్ చేస్తారండి లైట్స్ అనేవి. స్ట్రీట్ లైట్ అనేది ఎలా వర్క్ అవుతుందంటే ఒక ట్రాన్స్ఫార్మర్కి కలిపి ఒక మీటర్ అనేది ఉంటుందండి. ఆ మీటర్కి అయితే స్ట్రీట్ లైట్స్ అనేవి కనెక్ట్ చేసి ఉంటాయి. ఆ మీటర్ అనేది ఒక జంక్షన్ దగ్గర ఉంటుంది. అక్కడైతే ఆన్ అండ్ ఆఫ్ సర్క్యూట్ అనేది ఉంటుంది. అక్కడ ఆన్ అండ్ ఆఫ్ అయితే చేసుకుంటాము. ఇక్కడ మీరు చూసినట్టయితే టైమర్ అయితే పోయిందండి. టైమర్ ప్లేస్లో అయితే ఎల్డిఆర్ సెన్సర్ అనేది వేశారండి. ఎల్డిఆర్ సెన్సర్ అంటే మనకి డే టైం సన్లైట్ ఫెయిల్యూర్ అయినప్పుడు నైట్ అయిన వెంటనే ఆటోమేటిక్గా లైట్స్ అనేవి ఆన్ అవుతాయండి. లైట్ డిపెండ్ ఆన్ రెజిస్టర్ అనే ఎల్డిఆర్ సెన్సర్ అనేది వేశారండి ఇక్కడ. ఇదైతే మనం స్ట్రీట్ లైట్ కూడా ఉపయోగించుకోవచ్చు మన ఇంటి దగ్గర. ఇదైతే మనం టెర్రస్ పైన కూడా ఉపయోగించుకోవచ్చు అండి ఎల్డిఆర్ సెన్సర్ అనేది. ఇదైతే మనకి ఆన్లైన్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సన్లైట్ పోయిన వెంటనే డార్క్నెస్ వచ్చినట్టయితే ఇది లైట్స్ అనేవి ఆన్ అయిపోతాయండి ఆటోమేటిక్గా, ఎవరు ఆన్ చేయకుండానే. ఇవైతే మనం కూడా యూజ్ చేసుకోవచ్చండి ఇంటి దగ్గర. టెర్రస్ పైన బిగించినట్టయితే మనం ఎప్పుడన్నా ఊరు వెళ్ళినట్టయితే మనకి ఎవరన్నా ఆన్ చేయడానికి ఆఫ్ చేయడానికి ఉండరండి. అప్పుడు ఈ సెన్సర్ వేసినట్టయితే మనకి ఆటోమేటిక్గా నైట్ సన్లైట్ ఫెయిల్యూర్ అయినప్పుడు లైట్ అనేది ఆన్ అవుతుంది. ఇది మన మే ఇంటి మేడ పైన అయితే బిగించుకోవచ్చండి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే సర్క్యూట్ డయాగ్రామ్ అండి. మనం సింపుల్గా అయితే కనెక్ట్ చేసుకోవచ్చు దీన్ని. ఇదైతే మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుందండి. ఈ వీడియో ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే అండి. మీరు ఇంటి దగ్గర ఇలా స్ట్రీట్ లైట్ మీటర్స్ దగ్గర గట్రా అయితే చేయకండి, ఓన్లీ తెలుసుకోవడం కోసమే ఎలా వర్క్ అవుతుంది అనేది గురించి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.